ఖమ్మం జిల్లా సత్తుపల్లి డివిజన్ వ్యాప్తంగా భారీ వర్షానికి జేవీఆర్ ఓసీ కిష్టారం ఓసీలలో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడింది జేవీఆర్ ఓసీలో ముప్పై వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి కిలో ఒక లక్ష పది వేల క్యూబిక్ మీటర్ల మట్టి వెలికితీతకు ఆటంకం ఏర్పడింది కిష్టారం ఓసీలో ఐదు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి నలభై వేల క్యూబిక్ మీటర్ల మట్టి వెలికితీత కార్యక్రమానికి ఆటంకం ఏర్పడినట్లు అధికారులు వెల్లడించారు